నీరు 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 రైతు కంట నీరు చూడనైన చూడరెవ్వరు.
ఆరుగాలం శ్రమించి దేశానికి అన్నం పెట్టే రైతన్నలకు మాత్రం ఎప్పుడూ కష్టాలు ఎదురవుతున్నాయి. వేసిన పంటలను కాపాడుకోవడానికి నానా అవస్థలు పడుతున్నారు. కుంటలు, చెరువులు, బావులు అడుగంటుతున్నాయి. ప్రస్తుతం మనం కరీంనగర్ జిల్లా మానకొండూరు మండలం ఖాదర్గూడెం గ్రామంలో ఉన్నాము. పటేలుకుంట చెరువు పూర్తిగా ఎండిపోవడంతో ఆ కుంటను నింపుకోవడానికి గ్రామస్తులు అందరూ కలిసి 1 కిలోమీటర్ మేర చిన్న కాలువను తీసి ఈ కాలువ గుండా ఆ కుంటను నింపుతున్న పరిస్థితిని నెలకొంది. అయితే కొన్ని చోట్ల పంటలు ఎండిపోయి మొత్తం పశువులకు మేతగా మారుతున్నాయి. అంటే ఇక్కడ పరిస్థితి ఎలా ఉంది, ఆ రైతన్నల బాధ ఎలా ఉందో వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం.
అన్నదాత గోడు నింగినంటే నేడు.
యాసంగి సాగులో తమ పంటలను కాపాడుకోవడానికి ఖాదర్గూడెం గ్రామస్తులు నానా అవస్థలు పడుతున్నారు. ప్రస్తుతం మనం ఖాదర్గూడెం గ్రామంలోని పటేలకుంట చెరువు దగ్గర ఉన్నాం. ఈ కుంటనే ఈ ఖాదర్గూడెం గ్రామానికి ప్రధాన ఆధారం. అటు తాగడానికి కానీ అదేవిధంగా ఇటు సాగునీటి కోసం కూడా ఈ కుంటపైనే ఆధారపడి దాదాపు 200 పైచిలుకు ఎకరాల్లో సాగు విస్తీర్ణం చేపట్టారు. అయితే ఈ ఎండ తీవ్రతకు ఈ భూగర్భ జలాలు అడుగంటడంతో అటు బావుల్లో నీరు, ఈ కుంటల్లో నీళ్లు మొత్తం అడుగంటాయి. పొట్ట దశలో ఉన్న పంటలు ఎండిపోయే పరిస్థితికి వచ్చాయి. దీంతో రైతులు ఆవేదన చెంది ఏకంగా ఉపకాలువ నుండి కిలోమీటర్ దూరం నుంచి వెళ్ళి ఈ కుంటకు కాలువ వేసుకొని అక్కడి నుంచి వెళ్ళి ఈ కుంటను నింపుకున్న పరిస్థితి నెలకొంది. అయితే ఈ సమస్య ఎప్పటి నుంచి ఉంది, వారు ఎన్ని రోజులుగా ఈ సమస్యతో బాధపడుతున్నారు, వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి అన్న, ఈ కుంటనే మీకు ప్రధాన ఆధారం కదా, ఎన్ని సంవత్సరాల నుంచి వెళ్ళి మీరు ఈ కుంటపై ఆధారపడుతున్నారు, మీ ప్రాబ్లం ఏంటి?
మా ప్రాబ్లం అంతే సార్, 5 సంవత్సరాలు అవుతుంది మేము రైతులకు కష్టపడబట్టి. ఇప్పుడు అందులో కాకపోతే మేము ఇక్కడ రైతులు అనేది దాదాపుగా 250 కుటుంబాలకు ఈ చెరువు మాకు ఆధారం. దీనిలో మేము ఎప్పటికైనా 1,00,000 1,50,000 కూడా ఖర్చు పెట్టుకొని కాలువ తీసుకుడు, వీళ్ళు కూడుపుడు, ఇదే పని మాకు అవుతుంది. మళ్ళీ కొత్త రోడ్ అయింది కదా, హైవే రోడ్, అంతకుముందు ఉండే కనుక అది పోయింది. మళ్ళీ కూడా ఈ సంవత్సరం 1,50,000 పెట్టి తీసుకున్నాం సార్. మళ్ళీ అందులో కాకపోతే ఇప్పుడు మాకు ఎవరు కూడా దాతలు ఎవరు డి గారు కానీ ఎవరు పట్టించుకుంటారు, ఎమ్మెల్యే కూడా సరిగా పట్టించుకుంటాడు. మొన్న కూడా లెటర్ పెట్టుకున్నాం, మమ్మల్ని కేసు చేస్తున్నారు, ఫస్ట్ మేము తీసినాడు. అట్లా కూడా కాకపోతే మళ్ళీ ఎమ్మెల్యే దగ్గరికి పోయాను, డి దగ్గర కూడా తీసుకోరు కానీ వారం రోజులలో రింపుకోరి అన్నాడు. మళ్ళీ గూడిపడే. అది మా బాధ.
అంటే ప్రధానంగా ఈ కుంటలోకి నీళ్లు అంటే వర్షంతో వచ్చే నీళ్లు మాత్రమే వస్తున్నాయా, లేకపోతే పైనుంచి కానీ ఇటు ఎస్ఆర్ఎస్పి కాలువ నుంచి కానీ నీళ్లు వచ్చే పరిస్థితి ఉందా?
నీళ్ళు వర్షం పడ్డప్పుడు తక్కువ వస్తుంది సార్. అది కాలువ వేసిన కాంచెలి నీరు తొందరగా వచ్చి చెరువు నిండడం జరుగుతుంది సార్.
అంటే ప్రతి సంవత్సరం కూడా అంటే మీరు ఈ కుంటను నింపడానికి అక్కడి నుంచి అంటే కిలోమీటర్ మేర కాలువ తవ్వి ఇదే విధంగా నీళ్లు నింపుకొని పంటలకు సాగునీరుకి అందిస్తున్నారా? అంటే మీరు ఏమైనా అధికారులు కూడా ఫిర్యాదు చేశారా, వాళ్ళు ఏమంటున్నారు?
5 సంవత్సరాలు అవుతుంది సార్ ఫిర్యాదు చేయబట్టి. దీన్ని పట్టించుకోవడం లేదు సార్.
ప్రభుత్వాలు మారినా ఎమ్మెల్యేలు మారినా కానీ చేద్దాం చేద్దాం అనుకుని పోతారు, లేదు పర్మనెంట్ కాలువ లేదు దీనికి. ప్రతి సంవత్సరం పక్క భూములకు డబ్బులు ఇచ్చి జేసీబీలు పెట్టి మేము తీసుకొచ్చుకునే పరిస్థితి ఏర్పడుతుంది. ఈ చెరువు నిండా నీళ్ళు ఉంటేనే మరి 256 300 కుటుంబాలు తాగునీటి కానీ సాగునీటి కానీ దీంతో మాకు పరిధి లేదు. బావిలలో భూగర్భ జలాలు మాకు రావాలని చెప్పి మేము కొట్టాడుతున్నాం అంతే. ఆ నీళ్ళతోనే బతున్నాం మేము. ఆ నీళ్ళు ఇప్పుడు మన జనవరి ఫిబ్రవరి వరకు లాస్ట్ అయిపోతే 15 రోజుల వరకు తిరగంగా తిరగంగా ఇప్పుడు మళ్ళీ నీళ్ళు కొంచెం కాలువ పెట్టి డబ్బులు పెట్టి తీసుకొచ్చుకొని చెరువు నింపుకుంటున్నాం.
అంటే ప్రతి సంవత్సరం కూడా ఇప్పుడు కిలోమీటర్ మేర మీరు కాలువ తవ్వి కుంటను నింపుతున్నారు కదా, దానికి ఎన్ని రూపాయల అంటే ఎన్ని లక్షలు ఖర్చు అవుతున్నాయి? అధికారులు అడిగితే ఏమంటున్నారు?
దాదాపు 2 లక్షల రూపాయలు పెట్టుకుంటున్నాం. ప్రతి సంవత్సరం 2 లక్షల రూపాయలు 3 లక్షల రూపాయలు ఖర్చు అవుతున్నాయి మాకు. మా పనులు పోతున్నాయి, బండ్ల పెట్రోల్ పోసుకుంటున్నాం, నాది నైట్ అంతా కాళ్ళ పండు అంటున్నాం, బాగా గోస అవుతుంది మాకు. అధికారులు ఏమంటారు, వచ్చినప్పుడు చెప్తారు అంతే, మేము చేపిద్దాం చేపిద్దాం అంటారు, అటే పోతుంది. ఇప్పుడు 6-7 సంవత్సరాలు బట్టి అదే మొత్తుకుంటున్నాం మేము. ఈ కాలువ ఎప్పుడు వచ్చిందో అప్పటి నుంచి మాకు టూమ్ పెట్టండి టూమ్ పెట్టండి అని చెప్పి ప్రతి ఎమ్మెల్యే వచ్చినా ఎవరు వచ్చినా వచ్చినప్పుడల్లా ఎంఆర్ఓ వచ్చినా మొత్తం అప్లికేషన్ పెడతాను, చెప్తాను, చేద్దాం చేద్దాం అంటారు, చేతులేదు. ఇప్పుడు అడుగు కూడా ఆడ మాకు అది బ్రిడ్జి లేదు, మా కలవాటు కట్టలేదు, మాకు పర్మనెంట్ కాలువ లేదు కుంట్లకు. ఈ కుంట్లకు పర్మనెంట్ కాలువ కావాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
మాకు వాటర్ బావికైనా దేనికైనా మొత్తం చెరువు ఎండిపోయి చాలా తిప్పలు పడుతున్నాం. అధికారులు ఒక తూము ఏర్పాటు చేయండి అంటే ఎవరు సరిగ్గా మమ్మల్ని పట్టించుకునే అసలు ఎవరు లేనే లేరు.
పడలకుంట కట్ట కింద ఒక 200-300 ఎకరాలు ఉన్నాయి. వాళ్లకు కావడానికి వాటర్ అవైలబుల్ లేవు. ప్లస్ ఇదే విధంగా మాకు పడలకుంట చెరువు కట్ట కిందనే మాకు నల్లబాయి ఉంది. త్రాగునీటి కొరకు మాకు ఇబ్బంది కలుగుతుంది. ఆ త్రాగునీటి కొరకైనా కానీ చెప్పేసి అని మేము నీళ్ళు తీసుకొచ్చుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మాకు తుత్తూర్ల కుంట ఒకటి ఉన్నది, దానికి తూము లేదు. ప్లస్ అదేవిధంగా మాకు మంచాల కుంట ఉన్నది, దానికి కూడా తూము లేదు. మాకు కుమ్మరి కుంట ఉంది, దానికి కూడా తూము లేదు. ప్లస్ అదేవిధంగా మాకు అధికారులకు ఏమని చెప్తున్నామంటే మేము లెటర్లు కూడా పంపించామండి. లెటర్లు కూడా పంపిస్తే కూడా యాక్సెప్ట్ చేయలేదు వాళ్ళు.
తూములు పెట్టాలని ఎలిగేషన్ డిపార్ట్మెంట్లకు మేము దయచేసి కోరుతున్నానని చెప్పి మా నివేదన. అవి ఉంటే వాటర్ వచ్చినప్పుడు పెద్దిరిపల్లె, మన్నంపల్లి, పొరన్ల ఇవన్నీ వాటర్ మూసే వరకు రాత్రి పాములు తేలు కుట్టుగా సూతం రైతులకు పుట్టింది, వాళ్ళకు సూది ఎంచుకొచ్చుకున్నాం, మాకు ఇబ్బంది అయిపోతుంది. అక్కడ సుత గేట్లు పెట్టిన సుత తీసేస్తా మేము ఆడ ఇద్దరు, ఆడ ఎనిమిది, ఆడ ఎనిమిది మంది ఈ వాటర్ వచ్చుట్లో మాకు సాయం అవుతుంది.
ఖాదర్గూడెం గ్రామానికి తాగునీటికి అందించే మంచినీటి బావిది. ఇది ఏకంగా 30 గజాల లోతుంటుంది. కానీ ఈ పటేలుకుంట చెరువులో నీళ్లు లేకపోవడంతో ఇది అడుగంటిన పరిస్థితి నెలకొంది. కనీసం ఈ పటేలుకుంటలో నీళ్లు లేకపోతే మా గ్రామానికి తాగడానికి కూడా నీళ్లు లేని పరిస్థితి నెలకొంటుందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా మానకొండూరు శాసనసభ్యులు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ మా గ్రామంపై చొరవ తీసుకొని ఖచ్చితంగా మా గ్రామాన్ని ఇటు నీటి ఎద్దటి నుంచి మా గ్రామాన్ని కాపాడాలని రైతులు కోరుతున్నారు.
రైతుల కన్నీటి బాధ అంతా ఇంత కాదు. ఈ ప్రధానంగా ఈ ఖాదర్గూడెం గ్రామానికి 3 కుంటలున్నాయి. కానీ ఏ ఒక్క కుంటకు కూడా తూములేని పరిస్థితి నెలకొంది. ఇప్పటికైనా అధికారులు చొరవ చూసుకొని ఖచ్చితంగా ఈ కుంటలకు తూములు నిర్మించాలని కూడా కోరుతున్నారు. ఎందుకంటే ఈ 3 కుంటలపై ఆధారపడే ఇక్కడ 300 కుటుంబాలు జీవనం కొనసాగిస్తున్నాయి. అధికారులకు ఎన్నిసార్లు వినతి పత్రాలు అందజేసినా, ఎన్నిసార్లు మొరపెట్టుకున్నా కూడా ఇప్పటి వరకు 10 సంవత్సరాల నుంచి కూడా ఏ ఒక్క అధికారి కూడా, ఏ ఒక్క రాజకీయ నాయకులు కూడా పట్టించుకున్న పాపాన పోలేదని రైతులు మాత్రం కన్నీటి పర్యంతమవుతున్నారు. ఇప్పటికైనా ఖచ్చితంగా మా పంటలను కాపాడుకోవడానికి తూములు నిర్మించి ఈ 3 కుంటల్లోకి నీళ్లు చేరే విధంగా అధికారులు చొరవ చూపాలని రైతులు మాత్రం వేడుకుంటున్న పరిస్థితి నెలకొంది. వీడియో జర్నలిస్టు అనిల్తో శ్రీనివాస్, Maithri channel, ఖాదర్గూడెం నుండి.
నీరు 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 రైతు కంట నీరు చూడనైన చూడరెవ్వరు.